విషయాలు, వాళ్ళకి మనం ఏం చెప్పామనే విషయాలు బుర్రలో పెట్టుకోవాలి. దానికి we have to derive our own plan. మన ప్రణాళిక మనం వేసుకోవలసిందే, మన పాటలు మనం పడవలసిందే. మెదడుకి అంత శ్రమ కలిగిస్తేనే అది చురుగ్గా పనిచేసి బ్రహ్మాండంగా ఒక ఆర్యభట్టుని, ఒక వరాహమిహిరుణ్ణి, ఒక బ్రహ్మదేవుడు లాంటి శాస్త్రవేత్తలని ఇక్కడ తయారు చేస్తున్నాడు. ఖచ్చితంగా ఒక సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, ఒక సివిక్ ఫిజిక్స్లో బ్రహ్మాండమైన సాధన చేసినటువంటి వాళ్ళు మనకి దొరకాలి. నోబెల్ బహుమతులు రావాలంటే అలా సొంత ఆలోచన చెయ్యాలి. అందుకని అదే ప్రణాళికతో నేను సొంత ఆలోచన చేశా. మూగవాని నోట రాగములకి, మూగవాని నోట ఎందుకనాలే, తోక వెనకాల అనర్థం చెప్పింది కదా, మూగ తీసేద్దాం. వాని నోట రాగములకి, ఎవడో ఒక ఆయన ఉన్నాడు పాట పాడాడు, తప్పేంది, మూగవాడైతే పాడలేడు, మామూలుగా వేరేవాడైతే పాడొచ్చుగా. సరే, ఈ మూగను ఏం చేయాలి? అప్పుడు మూగదానికి రెండు అర్థాలు ఉంటాయి. ఇప్పుడు మూగ అంటే మూగవాడు ఒకటే కాదు, చుట్టూ మోగడం. ఏమిటో అంతమంది మూగారంటారు, ఏముంది సింగనాథం జీలకర్ర అంటారు. ఎప్పటికీ వాడతారు అది. ఏమిటి అంతమంది మూగారంటే ఏముంది సింగనాథం జీలకర్ర. ఎందుకంటే వెనక జీలకర్ర పడవల్లో వచ్చేది, మార్కెట్లో అమ్మేవారు కాదు. జీలకర్ర ఒకటి, ఉప్పు ఒకటి, కొన్ని పడవల్లో వచ్చేవి. ఆ వచ్చినప్పుడు ఊళ్ళో అందరికీ తెలియజేయడం కోసం ఒక శృంగనాదం, కొమ్ము బోర, అది పట్టుకు అని వాయించేవారు. దాన్ని బట్టి జీలకర్ర ఊళ్ళో ఆడాళ్ళందరూ బయటకు వచ్చారు. ఏముందంటే ఏముంది శృంగనాదం జీలకర్ర. అది పలుకుబడిలో శృంగనాదం వల్ల సింగనాదం అయింది, అంతకంటే ఏం లేదు. అందుకని ఖచ్చితంగా అదొక సూచన చేసేవాడు అనమాట. అలాగా మోగ అంటే చుట్టూ మోగడం అని ఒకటి ఉందిగా, అప్పుడు నాకు దోచింది ఆలోచన, ఓహో ఈ మోగ అనే మాటకి మోగవాడు అని కాకుండా చుట్టూ మోగడం అని మనం మార్చగలిగితే సమస్య పరిష్కారం. ఇది సొంత ఆలోచన చేసి పరిష్కరించుకోవాలి, పుస్తకాల్లో సమాధానాలు ఉండవు. వెంటనే ఫ్లాష్, ఒక మెరుపు మెరిగింది. ఆ మెరిసి ఆగేనొక్క చోట రైలు బండియే. ఓ స్టేషన్లో రైలు బండి ఆగింది, ఓ చిన్న స్టేషన్లో. ఆగేనొక్క చోట రైలు బండియే బిచ్చగాడు కండు పెట్టెనెక్కి. ఓ ముష్టివాడు పెట్టెక్కాడు, దానికి అభ్యంతరం లేదుగా. ఇక మూడో పదంలో ఉంటుంది అసలైన మెరుపు. ఆగేనొక్క చోట రైలు బండియే బిచ్చగాడు కండు పెట్టెనెక్కి అమృతగానమనుచు యాత్రికులెల్లరున్ మూగా, అమృతగానమనుచు యాత్రికులెల్లరున్ మూగా వాని నోట రాగమొలికే. ఒక రైలు బండి ఆగింది, ఓ బిచ్చగాడు పెట్టెక్కాడు, వాడు ఘంటసాలలాగా పాడగలడు, దానికేముంది, పాట పాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. అతను గానామృతానికి మురిసిపోయి పక్క పెట్టెలో ఉండేవాళ్ళు కూడా అక్కడికి వచ్చేసారు. అందరూ వాడు చుట్టూ మూగ వాని నోట రాగములకే. మూగ వాని అనే మాటలో మూగను విడదీస్తే, వాని విడిగా తీస్తే సమస్య పరిష్కారం కాలేదండి. జీవితంలో సమస్యలు కూడా అంతే, కొందరిని కలుపుకుంటే పరిష్కారం అవుతాయి, కొందరిని దూరంగా పంపించేస్తే పరిష్కారం అవుతాయి. పంపించేవాడిని పంపించేయాలి, కలుపుకునేవాడిని కలుపుకోగలగాలి. ఆ తెలివితేటలు ఉండాలి. కానీ నాకేమిటో మొదటి నుంచి ఇలాగే సమస్యలు వస్తున్నాయి, నా జాతకం ఇంతేనేమో, గురుడు 6లో ఉన్నాడేమో, శుక్రుడు 3లో ఉన్నాడేమో, నేను ఎక్కడ ఉండాలి? వాళ్ళ బట్టే మన జాతకాలు ఉండవండి. అనవసరంగా అజ్ఞానంలో పడద్దు, మొహమాటం లేకుండా చెబుతున్నా. ఓ 10 ఏళ్ళుగా ఈ ప్రచారం వాడు బాగా ఎక్కువైంది.
దానివల్ల ప్రతిదానికి జాతకం, ప్రతిదానికి జాతకం, విచిత్రమైనటువంటి మాటలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ఇంకా ఏదో ఆషాఢమాసం, ఆషాఢమాసంలో పోనీ అత్తారింటికి వెళ్ళొద్దని ఏదో చెప్పేవారు పూర్వం. దానికి వెనకాల చాలా కారణాలు ఉన్నాయి, కేవలం సెంటిమెంట్ కాదు అది. అది చెప్పరు, ఈ సెంటిమెంట్ చెబుతారు ఎంతసేపు. ఆషాఢ మాసంలో పొలం పనులు జరుగుతూ ఉంటాయి బాగా. అప్పుడు అల్లుడు వెళ్ళి అత్తారింట్లో కూర్చుని చచ్చిపోతాడు. ఆ మామగారు పొలం వెళ్ళడానికి లేకుండా ఇంట్లో కూర్చోవాలి, పెద్ద కొడుకు కూడా అక్కడే కూర్చోవాలి, వాడికి చాకరీ చేసుకుంటూ నానా బాధ పడతారు. అందుకని ఆషాఢంలో రావద్దని చెప్పారు, పొలం పనులు ముమ్మరంగా ఉంటాయి. రెండోది, ఆషాఢంలో కనుక దంపతులు కలిస్తే వీళ్ళకి సరిగ్గా వైశాఖ మాసం మండు టెండల్లో మే నెలలో ప్రసవిస్తుంది ఆ అమ్మాయి. ఆసుపత్రులు ఎక్కడున్నాయమ్మా, పురుళ్ళు ఎలా పోయాలమ్మా, చచ్చిపోతారు మంచినీళ్ళు కూడా లేక. ఇన్ని రకాల దృష్టిలో పెట్టుకుని ఆషాఢంలో కొత్త దంపతులు కలవద్దు అన్నారు. దాని రహస్యం అది, సాంస్కృతికమైన ఆచారం. దానిలో సెంటిమెంట్ చేసేసి ఆ ఆషాఢంలో మా వాడు వద్దంటే అత్తారింటికి వెళ్ళాడు, అందుకే వస్తుంటే ప్రమాదం జరిగింది. దానికి దీనికి సంబంధం లేదు. దానివల్ల పెడితే ప్రమాదం జరగదండి. అలా పుట్టమండి ఎప్పుడు ఆచారాలు. అందుకని ఆషాఢ మాసంలో పోయిన అత్తారిల్లు అంటే అర్థం చేసుకోవచ్చు. మొన్న ఎవరో నాకు ఫోన్ చేసి, ఏమండి మా పిల్లాడికి అక్షరాభ్యాసం చేద్దాం అనుకుంటున్నా, ఇప్పుడు చేయించా అని అడిగాడు. ఆషాఢానికి అక్షరాభ్యాసానికి సంబంధం ఏంటి? పైగా ఆషాఢంలో జూన్ జూలైలో అక్షరాభ్యాసం చేయకపోతే డిసెంబర్లో చేస్తారా? ఆ స్కూల్లో వెయ్యాలా వద్దా? స్కూల్లో వెయ్యాలని చెబుతున్నాడు ఓ పక్క, స్కూల్లో వెయ్యాలంటున్నాడు, బాసర పెడతానంటున్నాడు. అంటే బాసర వెళ్ళడానికి కూడా ఆషాఢం మంచిది కాదు, అమ్మవారంత దుర్మార్గురాలా. సరస్వతీదేవిని దర్శించడానికి కూడా ఆషాఢ మాసమే. అంటే బాగా పెరిగిపోయిందండి మడ్డి, బుర్రల్లో బాగా పెరిగిపోయింది, ప్రతిదానికి అది పెరిగిపోయింది అంతే. ఈ జాతస్థం నుంచి బయటపడి కాస్త వైజ్ఞానికంగా ఆలోచిస్తే మన ఆచారాలన్నీ ఎంత గొప్పవో అర్థమవుతాయి. అలాగ సొంత బుద్ధిని వికసింపజేస్తేనే ప్రతి దాంట్లో ఉండే రహస్యం మీకు తెలుస్తుంది ఖచ్చితంగా. అలా చేయబట్టే సహస్రావధానం చేయగలిగాం. ఇవాళ ప్రపంచం అంతా అనేక రకాల సత్కారాలు చేస్తుంటే ఆ తల్లిని, ఆ తండ్రిని, ఆ సరస్వతీదేవిని తలుచుకుని ఆ సత్కారాలన్నీ అందుకుంటూ సగర్వంగా ఆనందంగా జీవిస్తూ ఉన్నాం. ఇవాళ బయటికి వెళ్ళేటువంటి విద్యార్థులందరూ ఆ ప్రతిభని ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేయండి. దానికి మీకు ఇదివరకు బాగా నేర్చుకున్న పద్యమే ఒకటి ఉంది, మనుచరిత్రలో అల్లసాని పెద్దన గారు రాసింది. మీకు అందరికీ ఉద్యోగాలు రావాలి, మీరు స్థిరపడాలి అంటే ఆ పద్యం తాత్పర్యం మీరు గ్రహిస్తే చాలు. అటజని గంచె భూమిసురుడు. చాలామంది 10వ తరగతిలో ఈ పద్యాన్ని చదివి ఉంటారు. చదివిన వాళ్ళు చేయొత్తండి, అదిగో అంతమంది ఉన్నారు. ఎవరిని అప్పగించమని నేను కంగారు లేదు, అందరూ ఎత్తండి పర్లేదు. అప్పగించాలేమో అని కొందరు మానేస్తారు, లేనిపోను గొడవ ఎందుకు వచ్చింది. ఆ ఒక్క పద్యం చాలండి మీకు ఉద్యోగం వచ్చేలా చేయడానికి, మీరు జీవితంలో స్థిరపడడానికి. అంత గొప్ప అర్థం ఉంది అందులో. కేవలం హిమాలయాల వర్ణన కాదు, సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంతా పెద్దనగారు ఆ పద్యంలో పెట్టాడు. మనం అన్వయం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అటజని గంచె భూమిసురుడు అంబరచుంబి శిరస్సరజ్జరీ పటల ముగుర్ముగుర్లుటద భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలమున్ కటక చరత్కరేణుకర కంపిత సాలము శీతశైలమున్.
ఆయన హిమాలయ పర్వతాన్ని చూశాట. ఆ పర్వత శిఖరాలు ఆకాశం అంత ఎత్తున్నాయట. ఆ శిఖరాల పైనుంచి సెలయేళ్లు పుట్టేయట. ఆ సెలయేళ్లు కిందికి జారుతున్నాయట. ఆ జారేటప్పుడు అభంగ తరంగ మృదంగ, ఎంత చక్కని మాటలో శబ్దం. సరిగ్గా సెలయేరు ఎలా జారుతుందో అలాగా మనిషి శరీరం సహా ఏ జంతువు శరీరమైనా మీరు చూడండి, ఏ చెట్టునైనా చూడండి, ఏ కొండనైనా చూడండి, మూడు వంపులు ఉంటాయండి ఖచ్చితంగా. మూడు వంపులు. ఎందుకంటే సృష్టి త్రిగుణాత్మకం. ప్రకృతిలో ఉండేవి మూడు గుణాలు, సత్వరజస్తమో గుణాలు. అందుకని సరిగ్గా మూడు వంపులు. మనిషి శరీరంలో మెడ దగ్గర ఒక వంపు, నడుము దగ్గర ఒక వంపు, పాదం దగ్గర ఒక వంపు, దాన్నే త్రిభంగి అంటారు. ఈ మధ్య చాలామందికి నడుము దగ్గర వంపులు లేవు, పెద్ద పంపుల్లా తయారయ్యాయి. నమస్కారం. వారు ద్విభంగి, రెండే వంపులు ఉంటాయి, మిగిలింది పంపే. వారు మార్నింగ్ వాక్, ఈవినింగ్ టాక్ తప్పదు వారికి. కానీ పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా ఆ నడుము దగ్గర వంపు, మెడ దగ్గర వంపు, పాదాల దగ్గర వంపు. అందుకే శ్రీకృష్ణుడు నిలబడిన భంగిమ ఎక్కడైనా చూడండి మీరు, ఖచ్చితంగా ఆ మూడు వంపులు వ్యక్తమయ్యేలా నిలబడతాడు స్వామి. ఇలా మెడ వంచుతాడు, ఈ వేణు వీటు పెట్టి ఆ మెడ దగ్గర వంపు కనపడుతుంది, వంచితేనే కనపడుతుంది, లేకపోతే ఎలా కనపడుతుంది? ఖచ్చితంగా వంగుతుంది. ఇలాగ నడుము దగ్గర ఎలాగూ వంపు ఉంది, లేకపోతే 16,000 మంది వెనకాల ఎలా చేరతారు? అందుకని నడుము దగ్గర వంపు. ఆ పైన పాదాలు కూడా శ్రీకృష్ణుడు మనకి మళ్ళీ పొద్దున్నే వందే మాతరం పాడే స్కూలు విద్యార్థిలాగా నిలబడ్డాం, అటెన్షన్ అన్నట్టుగా. ఖచ్చితంగా ఇలా ఉంటాయి శ్రీకృష్ణుడి పాదాలు. వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద, వ్యత్యస్త పాదారవింద విశ్వవందిత ముకుంద అని పాడతారు నాట్యం చేసేటప్పుడు కీర్తనని. నారాయణ తీర్థుల వారి తరంగం ఇది. వ్యత్యస్త పాదారవింద అంటే కుడికాలు ఎడం వైపుకి, ఎడమకాలు కుడివైపుకి ఉంటాయండి. ఇది ఒక వంపు ఖచ్చితంగా. ఈ మూడు వంపులుగా శ్రీకృష్ణుడు ఎందుకు నిలబడతాడంటే జీవితం త్రిభంగి, అది త్రిగుణాత్మకం. ఈ సత్వరజస్తమో గుణాల మూడింటిని సమానం చేసి నువ్వు గుణాతీతంగా ఎదగగలగాలి. ఆ ఎటువంటి వంపులు లేని భగవత్ శరీరమే శివలింగం. అందులో వంపులు ఉండవు, పైనుంచి కిందికి ఒకేలా ఉంటుంది ఖచ్చితంగా. శ్రీకృష్ణుడి శరీరంలో వంపులు ఉంటాయి ఖచ్చితంగా. ఇది త్రిగుణాత్మకమయ్యా ప్రకృతి. నువ్వు ఎదిగి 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 శివుడుగా మారి శివలింగంలాగా పైనుంచి కిందికి ఒకేలా ఉండాలి. అదే గుణాతీత వ్యవస్థ. కేవలం దేవతా విగ్రహాల ద్వారా ఇంత గొప్ప సందేశాన్ని అందించినటువంటి ధర్మం యావత్ ప్రపంచంలో హిందూ ధర్మం తప్ప మరొకటి ఉండే అవకాశం లేదండి. విగ్రహారాధన విగ్రహారాధన అని ఆక్షేపించడం కాదు, విగ్రహారాధన వెనకాల ఇంత తత్వం ఉంది. వాటిని పూజిస్తే మనకేదో ఫలితం అని ఆలోచిస్తున్నాం, కానీ అసలు దాన్ని చూద్దాం, ఇది ఇలా ఎందుకుంది, అది అలా ఎందుకుంది, ఈ చేతుల్లో ఇవి ఎందుకున్నాయి, ఆ చేతుల్లో అవి ఎందుకున్నాయి అని ఆలోచిస్తే ఎంత గొప్ప వ్యవస్థ అండి. శ్రీకృష్ణుడు శిరస్సు మీద నెమలిపించే ఉంటుంది. విద్యార్థులు తెలుసుకోవలసిన విషయం.
శిరస్సు మీద నెమలి పింఛం ఎందుకు ఉంటుందండి? ఇంకేం దొరకవా? కిరీటాలు పెట్టుకుంటే సరిపోదా? నెమలి బ్రహ్మచర్యానికి ప్రతీక. స్ఖలనం లేకుండానే నెమలికి సంతానం కలుగుతుంది. ఆడమొగ మొగ ఆడనెమలి మొగనెమలి కలవకుండానే ఆడనెమలి సంతానం కంటుంది. మొగనెమలి నాట్యం చేస్తుంటే కళ్ళల్లోంచి ఒక రకమైన ద్రవం స్రవిస్తుంది. ఆడమొగలు దాన్ని సేవించి గర్భం ధరిస్తుంది. ఆశ్చర్యకరమైన వ్యవస్థ. భగవంతుడు సృష్టి రహస్యాలన్నీ ఈ జీవజాతుల్లో పెట్టాడు. అందుకే జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవాలి. అందుకని ఆ నెమలి స్ఖలనం లేకుండానే సంతానాన్ని కంటుంది. శ్రీకృష్ణుడు సరిగ్గా అందరి యందు సంతానాన్ని అలాగే కన్నాడు. అలాగే ఉంటాను, అస్ఖలిత బ్రహ్మచర్యాన్ని నేను పాటిస్తాను అని చెప్పడానికి శ్రీకృష్ణుడు నెమలి పింఛాన్ని ధరిస్తారని మిగిలిన దేవతలు ధరించరండి ఎవరు. అలాగే మన విద్యా వ్యవస్థకి ప్రత్యేక సరస్వతీదేవి. మీరు గమనించండి, సరస్వతీదేవి విగ్రహం పక్కన ఖచ్చితంగా నెమలి ఉంటుంది. ఏం సంబంధం అండి? ఆవిడకి వాహనం కాదే, కుమారస్వామి వాహనం నెమలి. సరస్వతికి నెమలికి ఏం సంబంధం? సరస్వతి వాహనం హంస. నెమలి ఎందుకోసం అంటే సరస్వతి అంటే విద్య. విద్యార్థి దశలో ఉన్నంతకాలం ఇంజనీరింగ్ పూర్తయి బయటికి వెళ్ళే వరకు ఆ అమ్మాయి కేసి ఈ అబ్బాయి, ఈ అమ్మాయి కేసి ఆ అబ్బాయి కేసి ఈ అమ్మాయి చూడడానికి వీల్లేదు. అదే బ్రహ్మచర్యం అంటే. అంత బ్రహ్మచర్యాన్ని పాటిస్తే విద్య బాగా వస్తుంది. ఈవేళ ఈ మాట చాలా చిత్రంగానే ఉంటుంది, కానీ విద్యార్థి బ్రహ్మచారి అనే మాటకి విద్యార్థి అని అర్థం అంటే పెళ్ళి అయిన వారు, పెళ్లి కానివాడు అని అర్థం కాదండి. బ్రహ్మణి చరతీతి బ్రహ్మచారి. బ్రహ్మ అంటే విద్య. విద్య ఎందు చరించేవాడు బ్రహ్మచారి. పెళ్ళి అవ్వడం కాకపోవడం సమస్య కాదు అక్కడ. పూర్వం విద్యార్థి దశలో ఎవరికి పెళ్లి చేసేవారు కాదు, అందుకని దానికి ఆ అర్థం కూడా వచ్చింది. అంతేకాని బ్రహ్మచారి అంటే పెళ్లి కానివాడు కాదు, పెళ్లితో సమస్య కాదు అక్కడ. విద్యార్థి అయిన ప్రతివాడు బ్రహ్మచారే. అతను బ్రహ్మచర్యం ఎందుకు పాటించాలంటే అంత నిగ్రహం ఉంటే తప్ప చదువు రాదండి. అనుమానం ఎలా? మనకి చదివిన విద్యార్థుల సంగతి చాలామందికి తెలుసు, మీ పెద్దలకి ఇక్కడ అధ్యాపకులకు చాలామందికి తెలుసు. మధ్యలో కాలేజీలో ప్రవేశించాక కొంతమంది ప్రేమలో పడతారు, కొంతమంది కింద పడతారు, అవుతుంది. ఇంకా వాళ్ళకి చదువులు రావు. ఇంకా పడ్డాడు పడ్డానండి ప్రేమలో మరి ఇంకంతే, ఇంకంతే ప్రేమలో పడ్డాడంటే ఇంక చదువు రాదు, ఇంక అయిపోయినట్టే. వివాహం విద్యనాశయ అన్నారు ఖచ్చితంగా. ఇంకా ఆ దృష్టి వచ్చిందంటే చదువు రాదండి. దాన్ని మన వాళ్ళు ఎంత తెలివిగా చెప్పారు. సరస్వతికి పక్కన నెమలు పెట్టారు. నెమలిని ఆదర్శంగా తీసుకో, నీకు సరస్వతి కటాక్షం కలగాలి అంటే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇంత ఖచ్చితమైన మాటలు చెప్పారండి. ఆ రకంగా నియమాలు పాటించి ఇంద్రియ నిగ్రహంతో సొంత దశకి మనం వెళ్ళాం కాబట్టి ఈవేళ బయటికి వెడుతున్నాం అంటే సరిగ్గా పద్యం అభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపిజాలమున్. ఆ కొండ శిఖరాల పైనుంచి సెలయేళ్లు జారి పడుతున్నాడు. ఎలా పడుతున్నాయండి? మృదంగ నిస్వన స్ఫుట ధిం ధిం తక ధిం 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 తక ధిం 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 తక ధిం అని సంగీత కచేరీలో మృదంగ స్వనం చేస్తూ పడుతున్నాడు సెలయేళ్ళు. అలా ఎందుకు పడాలండి? మామూలుగా పడచ్చుగా. అలా ఎందుకు వర్ణించాడు? నీ దగ్గర ఉన్న విద్యని ఖచ్చితంగా ఆకర్షణీయంగా జనానికి అందించాలి. అది వైద్య విద్య అయినా, ఇంజనీరింగ్ అయినా, అధ్యాపకత్వమైనా, ఏదైనా సరే అది జనానికి ఎలా నచ్చుతుందో అలా చెయ్యగలగాలి. ఈవేళ కొన్ని కోట్లు పెట్టి తీసిన సినిమాలైనా సరే అవి జనంలోకి వెళ్ళేసరికి ఏమవుతున్నాయో మనకి తెలుసు. మొన్న ఒక సినిమా, పెద్ద హీరో గారి పెద్ద సినిమా విడుదల చేసేసరికి దేశం దేశమంతా సెలవు ఇచ్చేశారు, విమానం మీద వచ్చి చూసేశారు. ఏమైపోయింది? పేరుకు తగినట్టే అయింది, చాలామందికి తెలియదు. కబాలే అంటే భిక్షాపాత్ర, అదే మిగిలింది చివరికి నిర్మాణానికి. కబాలే అనే మాట ఊరికే రాలేదు, అది కపాలి. కపాలి అంటే కపాలము ధరించిన వాడు, భిక్షాపాత్ర. నిర్మాతకు అదే మిగిలింది. రజనీకాంత్కి ఏం మిగిలిందో అడిగి తెలుసుకోవాలి. ఎంత హడావుడు చేశారండి, మామూలు హడావుడు కాదు. ఇంకా ఒక విమానాల మీద వచ్చి చూశారట సినిమాని, ప్రత్యేక విమానాలు చెన్నై నుంచి. అంతేకాదు విద్యా సంస్థలకి సెలవు ఇచ్చారు, ఉద్యోగ సంస్థలకి సెలవు ఇచ్చారు. అంత హడావుడు చేయాలా? ఇంత చేస్తే జనానికి నచ్చరా? నువ్వు ఎంత గొప్పగా కబుర్లు చెప్పినా 500 కోట్లు కాదు 600 కోట్లు పెట్టినా దాన్ని చూడాలంటే జనానికి నచ్చే అంశాలు ఉండాలి. అలాగే మనం విద్యలో ఇంత సాధించి మనం బయటకు వెడుతున్నాము అంటే జనానికి మన విద్యను ఏ రకంగా ప్రదర్శించాలి. ఇంజనీరింగ్తో మనం ఒక భవన నిర్మాణం చేశాం, వంతెన నిర్మాణం చేశాం. ఇవాల్టికి కూడా మనం చెప్పుకోవలసిన మాట గమనించండి, అమరావతి నిర్మాణం జరుగుతోందండి అక్కడ. ఇక్కడ అనేక భవనాల నిర్మాణం జరుగుతున్నాయి. మన నాయకులు ఏం చేస్తున్నారండి? సింగపూర్ నుంచి పిలిపిస్తున్నారు ఆర్కిటెక్ట్ని, జపాన్ నుంచి పిలిపిస్తున్నారు. చివరికి దేశానికి పట్టిన కర్మ ఎలా తయారైంది అంటే చాపకూడు పెట్టి మతభేదం లేకుండా కులభేదం లేకుండా సర్వ కులాల వారిని ఏకం చేసిన మహానుభావుడు రామానుజాచార్య విగ్రహాన్ని చైనాలో తయారు చేస్తున్నారండి. ఏడవాలా నవ్వాలా? చైనా కమ్యూనిస్టు దేశం, నాస్తిక దేశం. ఒక దైవభక్తుడి విగ్రహాన్ని, ఒక ఆచార్యస్వామి విగ్రహాన్ని చైనాలో తయారు చేయడం ఏమిటండి? అక్కడి నుంచి పట్టుకొస్తారట. ఎంత అవమానకరం ఈ దేశానికి ఇది. ఈ దేశంలో ఉన్నవాళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన దేవతల విగ్రహాలు అక్కడ తయారయ్యేది. ఇక్కడ వంతెనలు, కాంట్రాక్టులు, భవనాలన్నీ జపాన్ వాళ్ళకి, సింగపూర్ వాళ్ళకి ఇస్తారా? పేపర్లో వేస్తున్నారండి, ఇలా కడతారట అనేదో బ్లూ ప్రింట్ అని వేస్తున్నారు అక్కడ. అది మలేషియా నిర్మాణంలో ఉంటుంది కానీ ఇండియా నిర్మాణంలో ఉండదు. అది జపాన్ నిర్మాణంలో ఉంటుంది కానీ ఇండియా నిర్మాణంలో ఉండదు. మీరు భారతీయులైనటువంటి వాస్తుశాస్త్ర మీ ప్రజ్ఞ మొత్తం ప్రదర్శించి మేం చెయ్యగలం, మా చేతిలో పెట్టండి అని అడగాలమ్మా. ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలకి బుద్ధి వస్తుంది దాంతో ఖచ్చితంగా మన వాళ్ళతో చేయించుకోవాలి. వాళ్ళు ఎవ్వరు చేసినా మీరు గమనించండి, వాళ్ళ స్వార్థం చూసుకుంటారు ఖచ్చితంగా. ఇవాళ చైనా వాడు బియ్యం పంపిస్తున్నాడు, చైనా బియ్యం కొనకూడదండి, చైనా అన్నది ఏది కొనకూడదండి, అన్నీ మోసాలే. ప్లాస్టిక్ బియ్యం పంపిస్తున్నాడండి, పత్రికల్లో వచ్చింది ప్లాస్టిక్ బియ్యం, బియ్యంలో ప్లాస్టిక్ కలిపేస్తున్నారండి, అరగట్లేదండి ఎవరికి. విదేశీయులకి మనం అప్పగిస్తే ఖచ్చితంగా వాడు బాగుపడేలా చూసుకుంటాడండి. మన గురించి వాడికి ఎందుకంటే అంత విశాల భావం వాడికి ఎందుకు ఉంటుందండి? మన ఇంజనీర్లు ఇంతమంది ఉండగా మరి మనకి ఈ కర్మ ఎందుకు పట్టిందండి? మనకు కాస్త తెలివైన ఇంజనీర్ ఉంటే అమెరికా వెళ్ళిపోతాడు, ఆస్ట్రేలియా వెళ్ళిపోతాడు, ఎక్కడ ఉండడు. ఈ డిజైన్లన్నీ మీరు అక్కడ గీస్తారు. రేపు హిల్లరీ గారికో డొనాల్డ్ ట్రంప్ గారికో ఉపయోగపడతాయి. మరి ఇక్కడ ఏమైపోవాలండి? మున్సిపాలిటీ పంపుల్లో అయిపోవాలా మన జీవితాలు?
దేశభక్తి దైవభక్తి రెండూ కలిగి ఉండి ఖచ్చితంగా నా దేశానికి నేను ఉపయోగపడాలి అని ప్రయత్నం చేయండి. అదే అల్లసాని పెద్దన చెబుతున్నాడు ఖచ్చితంగా. అందుకని అలా సెలయేరు పడుతూ ఉంటే ఆకర్షణీయంగా మృదంగ ధ్వనితో పడితే ఏమంటున్నాడు ఆయన? ఆ కొండ గుహల్లో ఉండే నెమళ్ళన్నీ తమంత తామే వచ్చి పురివిప్పి నాట్యం చేసేట. అంటే నీ ఇంజనీరింగ్ విద్యని నువ్వు జనాకర్షకంగాను ధర్మాన్ని తప్పకుండాను నీ ప్రతిభ ఉపదేశించి వినియోగం చేయగలిగితే నీ వినియోగదారులు, నీ కాంట్రాక్టర్లు, నీకు కావలసిన శ్రామికులు, నీకు కావలసిన ప్రభుత్వ కాంట్రాక్టులు అన్నీ నీ దగ్గరికి వస్తాయి. ఎందుకంటే ప్రతిభ ఉన్నవాళ్ళ దగ్గరికి రాకేమవుతారండి? ప్రతిభ ఉన్నాక రాకేమవుతారండి? నిన్న సాయంత్రం ఎక్కడో తిరుపతిలో మాట్లాడాం, ఇవాళ ఇక్కడికి పిలిచారు, అక్కడికి విమానమే ఇక్కడికి విమానమే. ఏం చేస్తారు? పెట్టుకోక అవసరం ఉందంతే. పెట్టుకున్నారు, తీసుకెళ్లారు, పెట్టుకున్నారు, తీసుకొచ్చారు. ప్రతిభ లేకపోతే పిలుస్తారండి ఎవరినైనా? నేను మొహమాటం లేకుండా చెబుతున్నానమ్మా, 1998 వరకు 40 ఏళ్ళు నాకు వయస్సు దాటే వరకు 9 కాలేజీల్లో పనిచేశాను నేను. 20 ఏళ్లలో 9 కాలేజీలు మారా. భగవంతుడి దయవల్ల ఆధ్యాత్మిక ప్రవచనం, అష్టావధానం అనే 2 రంగాల్లో ప్రవేశించాక ఉద్యోగం అవసరం లేకపోయింది. ఇవాళ ఉద్యోగస్తుల కంటే ఎక్కువ బిజీగా ఉన్నాం. ఇంత మామూలుగా లేవండి, ఎంతో ఈజీగా. అంతేకాదు ఆదాయానికి లోటు లేదు, మనశ్శాంతికి లోటు లేదు. అన్నిటికించే గొప్ప గర్వం ఏమిటంటే దేశానికి ఉపయోగపడే మంచి మాటలు చెబుతున్నాం, మన జీవితం ధన్యమైందనే నమ్మకం కలుగుతుంది. ఇంకా ఏ వృత్తి చేసినా ఇంత నమ్మకం, ఇంత ధైర్యంతో ఉంటామంటే ఖచ్చితంగా ఇంతమందిని బాగు చేసే మంచి మాటలు చెబుతున్నాం, దేశం బాగుపడడం కోసం చెబుతున్నాం, దైవభక్తిని దేశభక్తిని ప్రబోధిస్తున్నాం, జనంలో ఉండేటువంటి మూఢత్వాన్ని పోగొడుతున్నాం. ఈ ఆనందం చాలదాండి నిజానికి. మా అమ్మ నాకు చదువు చెప్పిన దానికి, మా గురువులు చదువు చెప్పిన దానికి ఇది సరిపోదా? అటువంటి దేశభక్తితో ముందుకు వెళ్ళండి. నేను మొహమాటం లేకుండా చిన్నపిల్లలైనా మీకు నమస్కరించి కోరుతున్నా, దేశం దాటే ప్రయత్నం చేయకండి, తప్పనిసరి అయితే తప్ప. మన శ్రమంతా ఇక్కడే వినియోగపడాలి. తప్పనిసరి అయితే తప్ప దేశం దాటే ప్రయత్నం చేయకూడదండి. ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. మన దేశంలోనే వీలైనంత వరకు మీరు పుట్టి పెరిగిన గ్రామాలకి సేవ చేయండి. మీకు నమస్కారం పెట్టి కోరుతున్నా. చాలా పల్లెటూళ్ళు ఉన్నాయి, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో పల్లెటూళ్ళు చాలా వెనకబడి ఉన్నాయండి. దుర్భరమైన వేదన ఇది, సామాన్యం కాదు. 60 ఏళ్ళు 70 ఏళ్ళు పోరాడి పోరాడి సాధించుకున్నారు తెలంగాణ, సామాన్యమైన విషయం కాదు. ఆ బంగారు తెలంగాణ నిర్మాణం కావాలి అంటే మీరందరూ కూడా బంగారు బొమ్మల్లాగా, బంగారపు తునకల్లాగా తయారై మీ మీ గ్రామాలకి సేవ చేయడానికి పురోగమించండి. కాన్వకేషన్ సందర్భంగా మీ గురువు లాంటి వ్యక్తి చెబుతున్న మాటగా దీన్ని భావన చేయండి దయచేసి. ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. ప్రతిభని ఆకర్షణీయంగా మలుచుకోగలిగితే, అందంగా తీర్చిదిద్దగలిగితే, దాంట్లో త్యాగభావన ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తాం. ఇంకొక మాట, ప్రతిభ అనేది ఉండడం ఎంత ముఖ్యము అంటే, అది ఒక్కటి మన దగ్గర ఉంటే, బుద్ధి వికాసం మన దగ్గర ఉంటే, డిగ్రీ సర్టిఫికెట్ కాదు ప్రతిభ, నేను బతకగలను, ఎలాగైనా బతకగలను అన్న ధైర్యం ఉంటే, ఒకవేళ ఏదన్నా మనం చేరినటువంటి సంస్థలో ఉద్యోగంలో ఇబ్బంది వచ్చి మన తీసేసినా భయపడక్కల్లా. ఎందుకంటే ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో ఇతరత్రా ఏం జరుగుతుందో మీకు తెలుసు. ప్రతి శుక్రవారము దడై, ఎవరు ఎప్పుడు ఎవరిని తీసేస్తారో తెలియదు. పింక్ స్లిప్ అంటారు అమెరికాలో. అక్కడ ఒక కాగితం అక్కడ పెట్టి పెడతాడు, వాడు వెళ్ళిపోవడమే. ఏదో ప్రాజెక్ట్ ఇస్తారు, ఆ ప్రాజెక్ట్ అవగానే అయిపోయినట్టే లెక్క, మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ వచ్చే వరకు తీసుకోవట్లా. ఇలా అస్థిరమైన ఉద్యోగాలు, అస్థిరమైన జీవితానికి 2 లక్షల జీతం ఇస్తే ఉపయోగం ఏమిటండి? ఎందుకంటే పల్లెటూళ్ళలో పోస్ట్ మాస్టర్ ఉద్యోగం నయం, 25,000 16,000 వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, జీవితాంతం వస్తుంది. ఆయనకి ఏదన్నా అయితే వాళ్ళ ఆవిడకి కూడా పెన్షన్ వస్తుంది, ఆ మాత్రం గ్యారంటీ కూడా లేదండి. కానీ ఇటువంటి అస్థిరమైన వ్యవస్థలో కూడా మీరు ఆనందంగా ఉండడానికి ఒక్క మాట చెబుతాను నేను. సరిగ్గా మనకి భర్తృహరి సుభాషితాల్లో చెబుతాడు చాలా చక్కని మాట. బ్రహ్మదేవుడు వాహనం హంస, సరస్వతీదేవికి కూడా హంసేగా. ఈ గొప్ప వైజ్ఞానిక రహస్యం అండి. బ్రహ్మకి సరస్వతికి మధ్యలో హంస ఎందుకుంటుంది వాహనం ఇద్దరికి? విష్ణుమూర్తి వాహనం గరుత్మంతుడు, లక్ష్మీదేవి వాహనం ఏనుగు, శివుడు వాహనం నందీశ్వరుడు, అమ్మవారి వాహనం సింహం. మరి సరస్వతికి బ్రహ్మకి ఎందుకంటే ఒకటే వాహనం, 2 కార్లు కొనుక్కోలేక, 2 జంతువులను మేపలేక? అది ఖగోళ శాస్త్ర సంబంధమైన విషయం అండి. దాన్ని బయట పెట్టట్లేదు మన వాళ్ళు ఎవరు. అసలు మనకు అది నచ్చదుగా. బ్రహ్మదేవుడికో పూజ, సరస్వతికో పూజ, హంసను బంగారు హంస చేయించేయడం, అభిషేకం చేసేయడం అంతే. అది ఖగోళ శాస్త్రం. ఆకాశంలో బ్రహ్మ అనే వేధాసన ఒక నక్షత్రం ఉందండి. నక్షత్రాల్లో వేధాసన ఒక నక్షత్రం. గ్రీకులు దాన్ని